newsవిద్యార్థులను పరామర్శించిన ఏపీ స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ కొవ్వాసు జగదీశ్వరి. పోలవరం మండలం చేగొండపల్లి ప్రభుత్వ గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాలలో 11 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ డైరెక్టర్ కొవ్వాసు జగదీశ్వరి పోలవరం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులను పరామర్శించారు. అలాగే వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పిల్లలకి ఫ్రూట్స్ బన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విజయ్ నాయక్, పోతరాజు, నరేష్ చౌదరి పాల్గొన్నారు.
ఐడెంటిఫికేషన్ అక్కడ ఉన్న నర్స్ చేయలేదండి?
చేశారు, చేశారు.
వాళ్ళు
చేసి మలేరియా దాకా చేశారు. మన దగ్గరికి వచ్చిన తర్వాత
అంటే మలేరియా వన్స్ అటాక్ అవుతే ఇమీడియట్ ఫుడ్ పాయిజన్ ఏమైనా అవుతుందా?
లేదు లేదు, దోమ వల్ల వస్తుంది మలేరియా.
వాళ్ళకి ఏమొచ్చింది సార్?
ఫీవర్ వస్తుంది అంతే.
ఓకే.
జ్వరం వస్తుంది, జ్వరం, చలి జ్వరం వస్తుంది.
రెండు చేతులు పెట్టరా.
ఓకే.
చలి జ్వరం వస్తుంది.
కాదు సార్, ఇప్పుడు మన ఇక్కడ ఉన్నారు కదా పిహెచ్సిలో, వాళ్ళు ఏమైనా రౌండ్స్కి వెళ్తున్నారా స్కూల్స్కి?
అది ఇప్పుడు మలేరియాకి సపరేట్ డిపార్ట్మెంట్.
మలేరియా సపరేట్ డిపార్ట్మెంట్ ఉందండి. ఇక్కడ ఉన్న వాళ్ళు వెళ్తున్నారు.
ఇక్కడ మనకు సంబంధం ఉండదు.
మన ఈ పిహెచ్సిలో మలేరియా
పిహెచ్సి కాదు,
ఇది పిహెచ్సి కాదు, సిహెచ్సి. మనకి స్కూల్ హెల్త్ సంబంధం ఉండదు.
కమ్యూనిటీ హెల్త్.
వాళ్ళ అండర్లోనే
ఓన్లీ పిహెచ్సి వాళ్ళు చేస్తారు, మనం చేయం.
మలేరియా టీం అంతా వాళ్ళ అండర్లో ఉంటుంది. అది డిఎంహెచ్ఓ కంట్రోల్ ఉంటుంది, మాదేమో డిసిహెచ్ఎస్ కంట్రోల్.
అయితే స్టేబుల్గానే ఉంది.
కొన్ని కేసులకి అయితే వచ్చే మలేరియా కేసులు కొంచెం ప్లేట్లెట్లు అయితే తగ్గుతున్నాయి, కానీ ఆ పిల్లలకి ఏం ప్లేట్లెట్లు ఏం తగ్గలేదు, బాగానే ఉన్నాయి. మేము వేరే పరీక్షలు టైఫాయిడ్ కూడా ఏం చేసాం, అవి కూడా ఏం లేవు. వాళ్ళు అక్కడ దాకా ఏంటంటే మలేరియా దాకా చేసి మలేరియా పాజిటివ్ అని ఎలాంటి ప్యాటర్న్ మనకు వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఏజెన్సీ ఏరియా అంతా డిప్యూటీ డిఎంహెచ్ఓ సురేష్ గారు ఉన్నారు. ఆయన అబ్జర్వ్, ఆయన కంట్రోల్లో ఉన్నారు. ఏమన్నా మేము మళ్ళీ ఆయన ఇన్ఫార్మ్ చేస్తాం.
ఎందుకు వచ్చింది అది పాయింట్. ఇప్పుడు ఇరుకులకోటలో ఆశ్రమ స్కూల్ ఉంది, ఈవెన్ ఇక్కడ కూడా ఉంది, వింజరం ఇక్కడ సంథింగ్ ఉంది. అన్ని స్కూల్స్లో లేనిది ఒకే స్కూల్లో మోర్ దెన్ 8 మెంబర్స్కి రావడం అంటే సంథింగ్ is happened there. అది మలేరియా అనేది అంత సడన్గా రాదు కదా సార్.
దోమల వల్ల వస్తుంది.
ఆడ ఎనాఫిలిస్ దోమ వల్ల వస్తుంది, అదేనా?
దోమల వల్ల వస్తుంది. చుట్టుపక్కల పరిసరాల దగ్గర ఏమైనా దోమలు ఎక్కువ ఉన్నాయనుకోండి.
అంటే అక్కడ ఉన్న నర్సు ఐడెంటిఫికేషన్ చేసుకుంటూ ఉండాలి కదా, ఆశ్రమం ఆ స్కూల్లో ఉండే నర్సు.
దేనికి?
అంటే పిల్లల కండిషన్ హెల్త్ ఎలా ఉంది ఏంటి కోసమే.
అంటే ఎలా కదండి పిల్లలు.
నేను అడుగుతున్నాను.
అదే, వాళ్ళు సపోజ్ స్కూల్ ఇంటికి వెళ్ళి సెలవు రోజు వచ్చారనుకోండి, అది ఎక్కడ ఇన్ఫెక్ట్ అయ్యింది అనేది మనకు తెలియదు. ప్లేస్ ఆఫ్ ఇన్ఫెక్షన్ తెలియదు. సపోజ్ ఇక్కడ వచ్చిన తర్వాత జ్వరం వచ్చిందని కానీ మనం ఐడెంటిఫై చేస్తాం.
Okay sir.
Paracetamol malaria అయితే విత్ 24 అవర్స్ వచ్చేస్తాం. వైవాక్స్ అయితే 48 అవర్స్ పడుతుంది. 24 అవర్స్ వచ్చిందంటే అది ఆ ముందు రోజులే దోమలు కుట్టించుకుని వచ్చాడు. అది దోమలు ఎక్కడ కుట్టేదో, మన దోమలు అనేది మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం? ఆ స్కూల్లో పుట్టిన ఒకవేళ సపోజ్ నర్సు ఉన్నారనుకోండి, ఆమెకి ఏం తెలుస్తుంది? జ్వరం వస్తే జ్వరం వస్తే ట్రీట్మెంట్ ఇస్తుంది. ఇప్పుడు మేమైనా సరే మా దగ్గర.